సో ప్రకృతివనం ప్రసాద్ గారితో నేను చాలాసార్లు మాట్లాడాను. అయితే ఒక స్పెసిఫిక్ టాపిక్ ఆయన్ని ఒక స్పెసిఫిక్ లొకేషన్లో అడిగితే బాగుంటుందని నాకెందుకు ఇది నచ్చింది. ప్రకృతి ప్రకృతి మధ్యన ప్రకృతివనం ప్రసాద్ గారు డిస్కషన్కి ఒక భూమికి ఉంది. అదేంటంటే ప్రకృతివనం ప్రసాద్ గారిది కూడా మదనపల్లి, జిడ్డు కృష్ణమూర్తి గారిది మదనపల్లి. సో ఆయన చాలాసార్లు జిడ్డు కృష్ణమూర్తిని కోట్ చేస్తూ
అవును,
<laughs> ఇదే కృష్ణమూర్తి చెప్పింది అని చెప్తాడు కదా. సో ఇప్పుడు మీ యొక్క కాంటెక్స్ట్లో కృష్ణమూర్తి ఫిలాసఫీని జీవితానికి ఎట్లా అన్వయించుకోవచ్చు అన్నది ఆసుగా మాట్లాడండి. మైక్ is yours.
అదే ఏదో మాట్లాడతాను, ఎందుకంటే మా అమ్మాయి అక్కడే చదివింది ఫోర్త్ నుంచి ట్వెల్త్ వరకు.
అదే what ever.
నేను చాలాసార్లు పోయినా, ఎప్పుడు నేను చిన్నప్పుడు క్రికెట్ ఆడేటప్పుడు పోయినా అక్కడ వాళ్ళతో.
ఇట్లా పట్టుకోండి ఒకసారి, పట్టుకోండి. అయ్యా చెప్పండి ప్రసాద్ గారు.
నేను ఓకే, మదనపల్లిలో చాలామంది పుట్టినారు, అట్లా నేను పుట్టినా.
<laughs>
ఇది ఏదో అంటే కృష్ణమూర్తి గారి పా ఊర్లో కాబట్టి స్పెషల్గా అనేది ఏం లేదు. ఎందుకంటే
అట్లనే అనుకోవట్లే.
ఇది బుద్ధుని పక్కన ఉండే వాళ్ళందరూ ఎన్లైటన్మెంట్ ఏం కాల. అసలు బుద్ధుడు ఎన్లైటన్మెంట్ అని అది ఏంది అనే దాని మీద కూడా కృష్ణమూర్తి గారు మాట్లాడింటారు.
ఆబ్వియస్లీ అవును.
ఎన్లైటన్మెంట్ ఏందిరా నాయనా, ఏందిరా ఎన్లైటన్మెంట్ ఏందిరా అని ఏదో మాట్లాడినాడు. సో నేను నేను ఎయిత్ నైన్త్ టెన్త్లో నా వయసు పదిహేను సంవత్సరాలు ఉండేటప్పుడు కూడా మేము వెళ్ళి క్రికెట్ ఆడేవాళ్ళం. అక్కడ మ్యాచ్, మదనపల్లి మ్యాచ్ అట్లా ఆడేవాళ్ళము. అది జరుగుతూ ఉండేది.
తమ్ముడు మా తమ్ముడు చాలా బాగా మాట్లాడాడు, మేము పడిపోతాం కదా, తీసుకురండి.
అయ్యో అయ్యో thank you thank you
నాకు కూడా
ఇప్పుడు నిద్ర కదా.
అయ్యో thank you, what a gift yeah.
What a gift. ఇంకోటి ఎట్లుంది తెలుసా, విన్సెంట్ వ్యాంగో వాడిన కలర్ ఇది, లెమన్ ఎల్లో,
అమ్మా, ఎనిమిది ఎనిమిది.
నిమ్మ పసుపు రంగు.
ఇక్కడ వినాయక చవితికి ఇది వాడతారు ఎక్కువ, ఇదే పెడతారు.
అవును,
ఓ వినాయకుని గుడి.
ఆ కలర్ అనేది, పసుపు కలర్ అనేది చాలా గ్రేట్ కలర్ కదా.
అది lemon yellow, it's called lemon yellow. అయ్యా చెప్పండి.
మీరు కూడా కూర్చుంటారా?
వస్తారు, they join.
So చాలాసార్లు పోయినా డిఫరెంట్గా ఉంది స్కూలు అని తెలుసు. అప్పుడు ఏదో మేము కంపేర్ చేసుకునేవాళ్ళం, అబ్బా ఎంత పద్ధతిగా వీళ్ళు, ఎంత గ్రౌండ్ కరెక్ట్గా ఉంది, కోచ్లు ఉండారు, క్రికెట్కి ఎవడో అప్పుడు పెద్ద పెద్ద కోచ్లు రమ్మనేవాళ్ళు అక్కడికి. వాళ్ళతో కోచింగ్ తీసుకొని అసలు మేమేదో రఫ్గా ఇట్లా ఆడితే అట్లుండే వచ్చినాం కదా. సో అట్లా డిఫరెంట్గా చూసేవాళ్ళము. ఎప్పుడు తత్వం గురించి అసలు లైఫ్ ఏంటి అనేది ఎప్పుడు దాని గురించి ఆలోచన లేదు. ఆ బుక్లు చదవాల. మా అమ్మాయి పోయినప్పుడు కొన్నిసార్లు కూర్చొని ఆడ డిబేట్ జరుగుతాయి, సండే సండే స్టడీ సెంటర్ అని వచ్చి ఆడందరూ కూర్చొని అక్కడ ఉండే స్టాఫ్ కొంతమంది ఎవరైనా బయట కూడా రావచ్చు, అడిచి కూర్చొని అసలు ఫిలాసఫీ జిడ్డు కృష్ణమూర్తి ఏదో చెప్పిండేది ఎత్తుకొని మొదలు పెట్టేవాళ్ళు.
ఓకే.
నేను అక్కడ అక్కడ నేను అలైన్ ఏదైనా ట్రై చేసేవాడిని.
పూర్తిగా అంటే ఇష్టం ఉండే పోయేవాడిని అక్కడికి. పూర్తిగా ఆన్లైన్ ఏదైనా ట్రై చేసేవాడిని, ఏదో అర్థమైనట్లు అర్థం కానట్లు అట్లా ఉండేది, అట్లా నడుస్తూ ఉండేది. ఎందుకంటే ప్రాబబ్లీ నేను సీరియస్ వ్యవసాయం చేసేవాడిని, వ్యవసాయంతోనే నా లైఫ్. సో ఇది నేను దా ఈ ఈ డిబేట్ నాకు పనికొస్తుందా లేదా అనేది క్వశ్చన్తో పోయినా కదా, సో అప్పుడు అది రాదు, అంటే అర్థం కాదు.
ఆబ్వియస్, అవును అవును.
సో ఏదో ఇది నాకు పనికి వస్తుందా అని పోతే అది కొత్తనే కుదరదు, పనికిరాని పనికి వస్తాయి, ఏదో జరుగుతూ ఉంటుంది కదా,
<laughs>
పనికిరాదు అనుకునేవి పనికి వస్తాయి అంటే.
అదే.
సో ఈ ప్రాసెస్లో నేను కొంచెం లైఫ్లో సెటిల్ అయ్యి నా బాధ్యతలు కొంచెం అన్నీ తీరినాక అవి అది చదువుతా ఉండేటప్పుడు కూడా నాకు కొన్ని పది పేజీలు తప్ప కదిలేదు కాదు. ఈ వీడియోలు షార్ట్ వీడియోస్ చూసినప్పుడు కొన్ని అద్భుతంగా అప్పుడు రియల్గా రిసెప్టివ్గా ఉన్నా. ఆ జర్నీ చేసేటప్పుడు ఎప్పుడో చూసుకుంటా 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 కరోనాలో వందల వందల వీడియోలు షార్ట్ చూసిన. అటెంటివ్ స్లీప్ఫుల్ స్టేట్ అన్నాడు. అరే స్లీప్ఫుల్ స్టేట్ అంటే అటెన్షన్ ఏంది?
<laughs> దిమ్మ తిరిగిపోయే మాట అది.
అది ఏదో ఏదో ఎగ్జిబిట్ చేయడానికి కాదు, అది అది అట్లుండింది.
అర్థమైంది.
అరే ఏందిరా అని చదివితే అటెంటివ్ స్లీప్ఫుల్ స్టేట్ అంటే పొద్దున్న నుంచి నువ్వు అట్లా తిరుగుతా కాన్ఫ్లిక్ట్తో నడుస్తా పరిగెత్తా, ఇది కాలేదే అది కాలేదే, అది పదేళ్ళ నుంచి కాలా కోర్టు కేసు, ఇంకా పదేళ్ళు కాదని కూడా తెలుసు, అయినా దాన్ని పెట్టుకునే ఉండవు.
అవును
అట్లాంటి వంద వందలు పెట్టుకొని ఉంటారు రోజంతా.
అవును.
అది పెట్టుకొని ఉండి ఇంకా సాయంత్రం ఒకటికి నువ్వు రియల్గా చేయాల్సిన చిన్న నీ భార్య చెప్పిన కూరగాయలు తెమ్మనేదో, మీ అబ్బాయికి రబ్బర్ తెమ్మనేదో, నీ సాక్స్లు ఉతుక్కునేదో చిన్న చిన్న ఉంటాయి, అవి మర్చిపోయింటావు. సో అవి వచ్చి డామినేట్ చేస్తూ ఉండే.
ఏది ఏమన్నదా?
ఏ నీ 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 వల్ల కాని పనులు నీ మైండ్లోకి దూరి అవి నిన్ను నువ్వు చేయాల్సిన పనులు చేయనీయడంలే. Where you get happiness equally when you start enjoying.
అవును.
ఒక ప్లాస్టిక్ కవర్ను ఎత్తిపోయి డస్ట్బిన్లో వేసినా హ్యాపీనెస్ ఉంటుంది. దానికి నీ తెల్లింటికలు వచ్చినట్టు బాగా కావాలంటే సంబంధమే లేదు. నీకు యాభై రెండు వచ్చినాయి, తెల్లింటికలు వస్తాయి, నీ బొచ్చు రాలుతుంది.
అస్సలు <laughs> నువ్వు ఆ బొచ్చుకున్న నువ్వు రాలుతావు ఒక పూట.
దాని దాంతో పాటు నువ్వు రాలుతావు కొన్ని రోజుల్లో రాలుతావు.
కొనాలి నూరు.
చిన్న చిన్న జోక్ గుర్తొచ్చింది.
సో
అసలు ఈ జుట్టు ఎంతకాలం రాలుతుందని ఒకరు అడిగారు నన్ను. నేనేం చెప్పానంటే ఆ జుట్టుకున్న నీవు రాలిపోయే వరకు.
నువ్వు రాలిపోయావు
<laughs> యాక్చువల్ జుట్టు రాలుతలేదు, నువ్వే రోజు ఇంత రోజు ఇంత రాలుతున్నావు, జుట్టు ఉంటుంది ఖచ్చితంగా లాస్ట్కి మిగిలే జుట్టే.
రాలుతాడు.
<laughs> అయ్యా కంటిన్యూ.
సో అట్లా ఇది అటెంటివ్స్ అట్లా నాకు కొన్ని అట్రాక్ట్ అయినాయి. అంటే నేను అంత బుక్లు చదివి కొంచెం సారాంశం అనేది నాకు కష్టంగా ఉండింది. నాకు ఎవరినైతే మాట్లాడేస్తే సింప్లిఫై చేసి చెప్పేస్తే నా స్పెషాలిటీనే అదే. ఇన్ని రకాల మందులు కషాయాలు గిషాలు కాకుండా నిజంగానే రాగి జావ తాగి నిజంగానే అరికెలు తిని నిజంగానే పరిగెత్తే ఏం జరుగుతా ఉంది నా అరే సింపుల్గానే ఉందే అని చెప్తా.
బాగుంది.
అది చాలా మందికి నచ్చదు గురువు, సోకాళ్ళు గురువులకి.
అదే సఫిస్టికేటెడ్ లాంగ్వేజ్, ఒక సెటప్, ఓ గంభీరత, ఒక మేకప్,
అదేదో ఇదే సిస్టమ్ అని ఇంక వేరే సిస్టమే అది అది బ్రేక్ చేసినాడు జిడ్డు కృష్ణమూర్తి.
ఇదే కరెక్ట్, ఇంకా వేరేది లేదని చెప్ప. అవును.
అరే దారి నీ దారి నువ్వు చూసుకోరా స్వామి అని. ఏ End truth is an endless path. A truth ఎక్కడైనా ఉంటుంది, ఎక్కడైనా పోతా ఉండొచ్చు.
అంతే.
నువ్వు గురువు అనేది వాడిని అడుగు జాడల్లోనే నడుస్తా అనేది కాదు. అది నాకు నచ్చింది. అది నేను జీవితంలో
మన మనసులో చెత్త లేకుండా క్లీన్ your consciousness అంటే క్లీన్ your mind అని చెప్పాడు ఆల్ the time.
అది నాకు బాగా నచ్చింది. ఎందుకంటే నేను కొంతమంది సోకాళ్ళు గురువులతో జర్నీ చేసినప్పుడు అది కాంప్లికేట్ చేసి చెప్తా ఉంటారు, దాన్ని ఇంకా సింప్లిఫై చేసి ఎట్లా చెప్పొచ్చు అని నేను సింప్లిఫై చేసి చెప్పేది మొదలు పెట్టినాకనే నా వీడియోలు అవన్నీ చూస్తూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు.
Yeah
అది సోకాళ్ళు గురువులకు నచ్చేది కాదు.
ఉమ్.
నచ్చని దగ్గర ఎందుకు నేను దూరం, నా పాటి నా ఫ్లోలో నేను ఉంటా, నీళ్లు పారుతా ఉన్నాయి కదా ఇట్లా
<laughs>
అట్లా వెళ్తా ఉంటావు.
పోతా ఉంటా. ఎవరు వచ్చినా కలుస్తుంది, చేపలు వస్తాయి, మొక్కలు వస్తాయి, చెత్త వచ్చి కలుస్తుంది, మూలికలు వస్తాయి, నేచర్లో కలిసి ఫ్లోలో ఉంటాము.
అదే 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 అంటే
నా పాటికి నేను హ్యాపీగా ఉంటా.
ఎట్లుందంటే ఈ రాయిని వాటర్ పట్టుకున్నట్టు కనిపిస్తుంది కానీ ఫ్రీగానే ఉంది కదా, అట్లా
సో అట్లా ఆ అటెంటివ్ స్లీప్ఫుల్ స్టేట్ ఎట్లా వస్తుందంటే,
ఉమ్.
ఫ్లోలో ఉంది.
నువ్వు ఆ స్టేజ్లో నీ మైండ్ అట్లా పెట్టావు అనుకో, అన్ని డిఫైన్ అయ్యి వీడిట్లా ఈ కులము ఈ మతము ఈ దేశము అనా అది ఇది భలే ఉంది ఇది బాగాలేదు అటు చూస్తూ ఉంటే రియల్గా అది ఏం జరుగుతుంది నువ్వు అబ్జర్వ్ చేయలేవు. ఆల్రెడీ నువ్వు పది పది ఇరవై వంద వెయ్యి లక్ష ఇటు పెట్టుకొని చూస్తే నువ్వు ఎట కనపడతావు?
ఏదో నీ ఆప్షన్ నీ మైండ్లో వేసుకున్నందువలన
కొత్తగా చూడాలి,
ఫిల్టర్ లేకుండా చూడాలా, గతం లేకుండా చూడాలా, భవిష్యత్తు లేకుండా చూడాలా.
ఫిల్టర్ లేకుండా చూడాలి. సో అట్లా ఉండగలిగితే నువ్వు స్లీప్లో కూడా అటెంటివ్గా ఉంటావు. అంటే నీకు నిద్ర వస్తా ఉందా లేదా, ఓకే నవ్వుకుంటావు, నిద్ర రాలేదా, ఏదో ఆందోళన ఎందుకు రాలేదు,
రాలేదంతే, ఏది చింతగా మారదు,
ఎందుకు రాలేదు రామ చూడు, ఎందుకు రాలేదు దాన్ని నవ్వుకుంటున్నాడు.
అటెంటివ్ స్లీప్ఫుల్ స్టేట్ ఏందిరా నాయన.
రాలేదంతే.
అది నేను ఎక్స్పీరియన్స్ అయినా అటెంటివ్ స్లీప్.
ఆ,
నాకు నిద్ర తక్కువే మామూలుగా.
ఆ,
అంతకుముందర ఈ ఎనిమిది గంటలు నిద్రపోవాలి ఇవన్నీ రాసింటారు కదా పెద్ద మహానుభావులు.
ఆ.
ఆ ఎనిమిది గంటలు నిద్రపోయి పొద్దునంతా ఆవిడిస్తూ ఉంటారు కదా. మరి
కరెక్ట్ అది, I agree.
నేను నేను ఒక గంటనో పది నిమిషాలు కొన్ని కొన్నిసార్లు రెండు రోజులు నాకు వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే తక్కువ, నాకు సరిపోయేంత ఉంది, నాకు తక్కువ అని
తక్కువ నిద్ర నిద్ర. ఓ.
ఒక ten minutes please stop please.
ప్రపంచమంతా అనుకుంటా ఉంటారు అనుకొని ఏం జరిగినా. సో అది నాకు నాకు నిద్ర నిద్రపోకపోతే కూడా
కాదు వర్షం నేను ఒకటే
ఆ,
నిజం నిజంగా అవుతుంది ఇప్పుడు థర్టీ సెకండ్స్లో అయిపోతుంది
నేను బాగానే ఉన్నాను అనేది నేను ఎక్స్పీరియన్స్ అయినా. అది అద్భుతం. అది అయినాక నాకు చాలా అటకటకటకటకటక అని వస్తూ ఉంటాయి. అంటే ఆ మూమెంట్తో జరిగిందని కాదు, ఆలోచన విధమే బాగుంది చూడండి. ఎవరైనా అంతే. ఇప్పుడు నాకు స్పెషల్గా జరిగిందని కాదు,
అంతే.
ఆ.
నువ్వు తక్కువ నిద్రపోయినావు, ఎక్కువ నిద్రపోయే మీ అన్న చెల్లెలి కంటే నువ్వు యాక్టివ్గా ఉండేవు అనుకో, అరే అబ్జర్వ్ చేసుకోవచ్చు కదా, వెరీ సింపుల్.
అవును, ఎలా ఎలా పాసిబుల్? అవును
వంద కోట్లు పెట్టి ఏదో ఫెరారీ కారు కొన్నాడు, ఎన్నో కోట్లు పెట్టి, ఆ మన కారులో మనం వర్షం వస్తే ఎత్తుకొని మా భార్య పిల్లలతో ఫ్రెండ్స్తో పోతా ఉన్నాము. వాడు ఫెరారీ కారుకి ఏదో గీత పడింది, సస్తా ఉంటాడు వాడు అక్కడ, మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
అవును అదే.
సో ఇదంతా ఈ ఈ ఫీలింగు ఎక్స్పీరియన్స్ అయినాక బాగుంది లైఫ్.
ఉమ్.
అవుతుంది.
ఇది అటెంటివ్ స్లీప్ఫుల్ అంటే బ్రెయిన్ ఇప్పుడు స్ట్రెయిన్ చేయలేదు పొద్దున్నే, రిలాక్స్డ్గా ఉంటే నైట్ టైం నిద్రలో కూడా నువ్వు అటెంటివ్గానే ఉంటావు, బట్ కూల్గా ఉంటావు.
మీరు ఒక మిరాకిల్ చూడబోతున్నారు.
అది ఎన్ని గంటలైతే ఏమి, నాలుగు లేస్తే ఏమి, మూడు లేస్తే ఏమి, రెండు లేస్తే ఏమి. ఒకసారి ఏడున్నర పడుకొని పదిన్నరకు లేచిన, టెన్ థర్టీ రాత్రి అందరూ యాక్టివ్గా అప్పుడప్పుడు పడుకుంటారు.
అంతే
అరే అనుకున్నా సరే పక్కన పెట్టేసి నా పని నేను చేసుకుని పోసుకుని మళ్ళీ నాలుగు గంటలకు లేచి రాగి జావ చేసుకొని తాగేసి రన్నింగ్ చేసినా బాగుంది, ఆ రోజంతా బాగుండే, అరే బాగుందే ఫినిష్డ్, ఎగిరిపోయింది కదా.
అంతే.
ఎన్ని గంటలు నిద్రపోవాలా, టెన్ టు సిక్స్ ఏ నిద్రపోవాలా, ఇవన్నీ ఏం లేదు.
లేదు.
ఏ జంతువైనా అడవిలో పరిగెత్తా ఉంటాయి, మనము అడవిలో నుంచి వచ్చినాం,
మనుషు మన్ గో నాకు అర్థమైంది. ఈ ఉద్యోగం అనేది ఒకటి వచ్చిన తర్వాతనే దాన్ని ఆధారం చేసుకుని మిగతా సమయాలన్నీ ఫిక్స్ చేసుకున్నాడు మనిషి. ప్రకృతిలో అట్లేముండదు. కుక్కకు నిద్ర వస్తే పండుకుంటుంది, టైం చూసుకోదు అసలు.
పరిగెత్తాయి. ఇప్పుడు అడవిలో పరిగెత్తా ఉంటాయి జంతువులన్నీ, ఏదో పులి తరుముతూ ఉంటుంది, ఆడ నిలుస్తాయి. గర్భిణీలు వీక్గా ఉండేటివన్నీ అన్ని లోపల ఉంటాయి. మేల్స్ కొంచెం డామినెంట్గా ఉండేటువంటి రౌండ్ చుట్టూ చేరి ఎటువైపు నుంచి ప్రమాదం వస్తుందో అని తెలియకుండా అలర్ట్గా వాసన చూస్తే అట్లా అలర్ట్గా ఉంటాయి. దానికి వీక్నెస్ వచ్చిందనుకో నిద్ర, అది లోపలికి వస్తుంది, కొంచెం రెస్ట్ తీసుకుంటే ఇంకోటి కవర్ చేస్తూ ఉంటుంది, మళ్ళీ పులి వస్తే తరుముతూ ఉంటుంది. ఏడుంది అట్లే మనం కూడా అడవిలో ఉన్న రోజులు అలర్ట్గా ఉన్నాం, ఏ సౌండ్ వచ్చినా ఏ పామో ఏ జంతువో అట్లే ఉన్నాం. అలెగ్జాండర్ the great కూడా జర్నీ చేస్తా చేస్తా గుర్రంలో అట్లా పోయేవాడు.
అంతే,
నేను గ్రేట్ కాదు, నేను ప్రసాద్ని సామాన్యుడిని, కానీ నేను కారులో పోయేటప్పుడు ఇప్పుడు నిద్రపోతా కొంచెం అట్లా ఉన్నా, రే ఓకే రిలాక్స్ అయిపోయినావు లే ఇప్పుడు పని వచ్చింది అని పిలిచినాడు,
ఆ!
అది
ఆ!
అడిగినా అట్లా రిలా అట్లా ఆ ఎక్స్పీరియన్స్ అయితేనే తెలిసేది.
నిరంతరము.
నిద్ర మనకి రావాలి కానీ మనం నిద్ర రావాలనుకోకూడదు.
అది ఎప్పుడన్నా రావచ్చు, దాన్ని అపోజ్ చేయకు, జస్ట్ బీ విత్ it, అంతే.
అది అట్లా జరిగింది.
తద్వారా అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ యోగి నిద్రిస్తూనే ఉంటాడని చెప్పేదానికంటే నిరంతరం తన మనసు ప్రశాంత స్థితిలో ఉంది, ఏది లాగడం లేదు ఆలోచన.
అట్లా ఒకసారి ఒకసారి నైట్ ఎప్పుడో పన్నెండుకు లేచి ఆ కార్ డ్రైవ్ చేసుకొని ఎయిర్పోర్ట్లో బండి పెట్టేసి బెంగళూరులో ఢిల్లీకి పోయినా.
వర్షం కూడా అయిపోయింది.
ఢిల్లీలో కోర్టు పని చూసుకొని అదే రోజు రాత్రి మళ్ళీ వచ్చి మళ్ళీ హైదరాబాద్ బెంగళూరులో మళ్ళీ నైట్ దిగి ఎప్పుడో అర్ధరాత్రి ఎప్పుడో కారు ఎత్తుకొని మదనపల్లికి వచ్చి ఊరికి స్నానం చేసి మళ్ళీ తిరుపతికి డ్రైవ్ చేసిన కారు.
హ్మ్.
ఆడ కూర్చున్నా సాయంత్రం మటుకి కోర్టు ఏదో పని ఉండింది, ఆడ కూర్చొని ఉండే కోర్టు వేరే వాళ్ళ పని ఉంటే నేను కూర్చొని ఉండే చైర్లో అంతా. అప్పుడు నిద్రపోయినానండి. I can still feel it.
హ్మ్.
ఇది జరిగి ఐదేళ్ళు అయిందో ఆరేళ్ళు అయిందో, అప్పుడు వరకు పనిచేసింది అంటే నీ బాధ్యత ఉంది, నువ్వు తిరగాల చేయాలా తిరగాలి తిరుపతి వాళ్ళు అన్నీ పోవాలని.
హ్మ్. హ్మ్.
కుర్చీలో పడుకున్నా ఎట పోయిందో తెలియదు ప్రాణము. అటు లేచి చూస్తే ఎక్కడున్నా నాకే తెలియలే.
నీకే తెలుసు.
అబ్బా ఏం నిద్ర అండి అది. ఆ టెన్ మినిట్సే మళ్ళీ డ్రైవ్ చేసాం మదనపల్లికి. ఈ ఎక్స్పీరియన్స్ మైండ్ను కూడా ఎనర్జీ ఖర్చు అవుతుంది.
అదే అవును,
సో ఆ ఎనర్జీ ఖర్చు కాకుండా చూసుకోవడమే యోగిక్ నిద్ర, అటెంటివ్ స్లీప్ఫుల్ స్టేట్.
అంతే.
అది ఒకటి చెప్పినా ఇంకా చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి. ఇదేంది మన ఓవరాల్గా చెప్పాలంటే చాయిస్ అన్నదే మనిషి అన్ని సమస్యలకు కారణం.